మీరు ఓ మంచి లీడర్ కావాలి అనుకుంటున్నారా? కానీ మీ ఉద్యోగులు మీ మాట వినడం లేదా? మీ బాస్ మీ పని గుర్తించడం లేదా? ఓ చిన్న చాక్లెట్ వల్ల ఓ CEO ఏం నేర్చుకున్నాడో ఈ కథ చూడండి. ఇది మీ లైఫ్ను, మీ లీడర్షిప్ స్కిల్స్ని మార్చేస్తుంది. సమస్యలను పరిష్కరించే కొత్త మార్గాలను మీకు అందించేదే Dream Life Diaries. Welcome to my channel Dream Life Diaries. ఈరోజు మనం ఒక CEO తన 5 ఏళ్ల కొడుకుతో మాట్లాడి నేర్చుకున్న గొప్ప మేనేజ్మెంట్ లెసన్ గురించి తెలుసుకుందాం. So let's start the video. CEO తన బాబుతో, నీకు మేనేజ్మెంట్ స్కిల్స్ నేర్పాలి అనుకుంటున్నాను, చూద్దాం నువ్వు ఎలా అర్థం చేసుకోగలవో అని అన్నాడనమాట. అయితే CEO ఏం చేశాడు, తన కొడుకుతో 2 చాక్లెట్స్ ఇస్తున్నాను తీసుకో అని 2 చాక్లెట్స్ ఇచ్చాడు. మళ్ళీ కొంతసేపటి తర్వాత ఇంకో 2 చాక్లెట్స్ ఇచ్చాడు. ఇప్పుడు నీ దగ్గర ఎన్ని చాక్లెట్స్ ఉన్నాయి అని అడిగాడు. సన్ కాన్ఫిడెంట్గా 5 చాక్లెట్స్ అని అన్నాడు. ఎలా, నేను మొత్తం 4 మాత్రమే ఇచ్చాను కదా అని అన్నాడు. నాన్న, నాకు అమ్మ ముందే ఒక చాక్లెట్ ఇచ్చింది, అది నా జేబులో ఉంది అని అన్నాడు. CEO అనుకున్నాడు, ఒక CEOగా ఎదగాలంటే కేవలం ఆదేశాలు ఇవ్వడం కంటే ముందు వాళ్ళ దగ్గర ఇప్పటికే ఏముంది అనే విషయంలో స్పష్టత ఉండాలి. ఇదే మేనేజ్మెంట్లో ఒక గొప్ప లెసన్ అని ఆలోచించడం మొదలుపెట్టాడు. ఈ సంఘటన CEOకి ఒక కొత్త మేనేజ్మెంట్ సూత్రం అనేది నేర్పింది. మనం ఎవరికైనా నేర్పించడానికి ముందు వారికి ఉన్న ప్రస్తుత జ్ఞానాన్ని కూడా అర్థం చేసుకోవాలి అని అనుకున్నాడు. CEO ఆలోచిస్తూ, నేను ఒక మంచి లీడర్ కావాలంటే నా టీం ఏం తెలుసుకొని ఉందో అర్థం చేసుకోవాలి, వారికి అదనంగా నేర్పించాలి, కొత్తగా తెలియచేయాలి అని అనుకున్నాడు. సో దాంట్లో వర్క్ ప్లేస్లో ఫర్ ఎగ్జాంపుల్ ప్రాజెక్ట్ గురించి వాళ్ళకి ముందే ఏం తెలుసో అది తెలుసుకోవాలి అని అనుకున్నాడు. అయితే అదే మనం కొత్తగా నేర్చుకోవడానికి ముందుగా ఏమి తెలుసునో కూడా అర్థం చేసుకోవాలి. సో ఒక మంచి లీడర్ కావాలంటే కింది వారి ఆలోచనలు అర్థం చేసుకోవాలి, వారు ఏమి నేర్చుకోవాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలి. ఈ చిన్న చాక్లెట్ కథ మనకు నేర్పిన పాఠం ఏమిటంటే, ఎప్పటికప్పుడు మనం నేర్చుకుంటూ ఉండాలి, ఎదుగుతూ ఉండాలి, మిగిలిన వారితో కలిసి ముందుకు వెళ్ళాలి. సో మీరు కూడా ఒక మంచి లీడర్ అవ్వాలి అనుకుంటే ఈ కథ మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి గొప్ప మేనేజ్మెంట్ లైఫ్ లెసన్స్ కోసం డ్రీమ్ లైఫ్ డైరీస్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.